Hi friends, real estate Venu YouTube channel, please like, share and subscribe. ఇది మనకు కర్ణంపల్లి దగ్గర పదకొండు ఎకరాలు వచ్చిందండి. చూసుకోవచ్చు, మన చుట్టూ కడిలేసి ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్కి కాల్ చేయండి. కర్ణంపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో మనకు పదకొండు ఎకరాలు ఉంది. ఎకరం ధర వచ్చేసి రెండు కోట్ల పది లక్షలకి చెప్తున్నారు. అందులో తగ్గింపు అనేది ఉన్నది. కర్ణంపల్లి నుంచి మనకు మేడ్చల్ యాభై కిలోమీటర్ల దూరంలో ఉందండి. కర్ణంపల్లి నుంచి మనకు బేగంపేట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు అరవై మూడు కిలోమీటర్లు వస్తుంది. చూసుకోవచ్చు, ఆ చుట్టూ కడీలు మనకు వేసి ఉన్నాయి. రెడ్ సాయిల్ ఉంది, మనకు డబల్ రోడ్కి ఉంది. మనకు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన కనిపించే నంబర్కి కాల్ చేయండి. చూసుకోవచ్చు, చుట్టూ ఆ తెల్ల కడీలు ఉన్నాయి కదా, మనకు చుట్టూ ఉంటాయండి. ఇండస్ట్రియల్ ఏరియా చూసుకోవచ్చు, మనకు చుట్టూ చుట్టూ ఉంటాయి. రోడ్డుకు ఒక ట్వంటీ ఫీట్స్ వరకు వదిలేశారు. వదిలేసి మనకు కడ్డీలు అనేది పాతడం జరిగింది. చూసుకోవచ్చు, చుట్టూ కూడా డెవలప్మెంట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన కనిపించే నంబర్కి కాల్ చేయండి.